Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, పరీక్షిత్తు కొడుకు సర్పయాగం చేశాడు. జనమేజయుడు. జనమేజయుడు. ఒకటి అడ్డము ముసలితనం జర. పది అడ్డము భూమి పుడమి మేదిని. పంతొమ్మిది అడ్డము ఉపాయం తెలివి యుక్తి. ఏడు నిలువు తృప్తి సౌఖ్యం తనివి. ఏడు అడ్డము గంప బుట్ట తట్ట. రెండు నిలువు కడుపు పొట్ట. రెండు అడ్డము ధూమం పొగ. పద్నాలుగు అడ్డము వితంతువు విధవ విధవ. పదిహేను నిలువు న్యాయం ధర్మం. పదకొండు నిలువు బార్లీ సగ్గుబియ్యం వంటి వాటితో చేసే చిక్కని ద్రవ పదార్థం జావా. పదకొండు అడ్డము వేట కుక్క జాగిలం. ఎనిమిది నిలువు గగనం నింగి. పన్నెండు నిలువు తమిళనాడు సమీపంలోని విదేశం లంక. పదహారు అడ్డము అధమం హీనపక్షం అంటే కనీసం అని కనీసం. పదమూడు నిలువు నెల మాసం. పదమూడు అడ్డము సుంకం రద్దు అంటే మాఫీ, రద్దు అంటే మాఫీ.
ఐదు నిలువు పొడవైన మెడ కలిగిన ఒక జంతువు జిరాఫీ. మూడు అడ్డము మేలిమి బంగారం అపరంజి. అపరంజి. నాలుగు నిలువు పండనిది ఎండనిది అంటే పక్వం. పక్వం. తొమ్మిది అడ్డము ఒక ఛాయాగ్రహం కేతువుకు జంట పదం రాహువు. రాహువు. ఆరు నిలువు మరణాలు. మరణాలు అంటే చావులు. మరణాలు చావులు. పదిహేడు నిలువు ఉల్లిపాయనే కొందరు ఇలా అంటారు నీరుల్లి. నీరుల్లి. ఇరవై ఒకటి అడ్డము మొగలి పనస పైనాపిల్ అంటే అనాస అని. అనాస. పద్దెనిమిది నిలువు పినాకాన్ని ధరించిన వాడు శివుడు పినాకపాణి. పినాకపాణి. ఇరవై నెక్స్ట్ ఇరవై అడ్డము కోమలి మూడింట ఒకటి. కోమలి అనే పదంలో మూడింట ఒకటి అంటే మొదటి అక్షరము కో. ఇరవై మూడు అడ్డము అడ్డము ఇరవైతో వానరం. అడ్డం ఇరవై కో అని కో అని వచ్చింది. వానరం అంటే కోతి, ఇక్కడ తి కోతి. ఇరవై రెండు అడ్డ నిలువు నిత్యం. నిత్యం ఎల్లప్పుడూ అంటే సతతం. సతతం. ఇరవై నాలుగు నిలువు రాజు ప్రభువు అంటే ఏలిక అని. రాజు అంటే ఏలిక. ఏలిక.
ఇరవై ఐదు అడ్డము మల్లెతీగ మల్లిక. ఇరవై ఏడు అడ్డము కథ వికృతి కథ. ఇరవై నాలుగు నిలువు రాజు ప్రభువు అంటే ఏలిక. ఇరవై తొమ్మిది అడ్డము ఈదురుగాలి జోరువాన కలిసి గాలివాన. గాలివాన. ఇరవై ఆరు నిలువు రెండొంతుల కపటం. కపటం అనే పదంలో రెండొంతులు రాయమన్నారు అంటే కప కప. ఇరవై ఐదు నిలువు మది హృదయం అంటే మనసు మనసు. ముప్పై నాలుగు అడ్డము మధువు సుర. ముప్పై ఆరు అడ్డము సగం వనిజుడు. వనిజుడు అనే పదంలో సగం రాస్తే వని వని. ముప్పై అడ్డము ఏకపక్షం బలపక్షం అంటే పక్షపాతం. ఏకపక్షం బలపక్షం అంటే ఇక్కడ పక్షపాతం అని వచ్చింది. ముప్పై ఒకటి నిలువు క్షురకర్మం శిరోముండనం అంటే క్షవరం అని. క్షవరం క్షవరం. ముప్పై మూడు అడ్డము నాగలి అరక. అరక. ఇరవై తొమ్మిది నిలువు గారాబం గారవం. గారవం అంటారు, గారాబం అంటే. ముప్పై ఏడు అడ్డము పడుచు ప్రాయం పరువం. పడుచు ప్రాయం అంటే పరువం. ముప్పై మూడు నిలువు ఎరుపు వర్ణం అరుణిమ. ఎరుపు వర్ణం అంటే అరుణిమ అరుణిమ.
నలభై రెండు నిలువు మీనం చేప చేప. నలభై ఐదు అడ్డము. ముందు నలభై ఆరు నిలువు చూద్దాము. నలభై ఆరు నిలువు తేరు రథం. నలభై ఏడు నిలువు చెయ్యి పాణి పాణి. నలభై ఐదు అడ్డము ఎంతో పవిత్రమైనది సీతాదేవి. ఎంతో పవిత్రమైనది సీతాదేవి పరమ పావని పరమ పావని. ఎంతో పవిత్రమైనది సీతాదేవి అంటే పరమ పావని అని. నలభై మూడు నిలువు ఒక తెలుగు సంవత్సరం వత్తు తీసేస్తే అత్త కొడుకు. తెలుగు సంవత్సరం పేరు భావ అని. వత్తు తీసేస్తే బావా అని వస్తుంది. నలభై మూడు అడ్డము తలపు యోచన అంటే భావము లేదా భావన. భావము లేదా భావన. ఇక్కడ నలభై మూడు నిలువులో ఒత్తు తీసేస్తే బావ అని వస్తుంది. తెలుగు సంవత్సరం పేరు భావ అని. ముప్పై ఎనిమిది నిలువు భూమి నుంచి జనించినది మహీజ అంటే అవనిజ అవనిజ. ఇక్కడ భావన అంటే ఆలోచన, తలంపు, యోచన ఇవన్నీ వస్తాయి. భావము అని కూడా వస్తుంది. భావము కరెక్ట్ పదం అనుకుంటున్నాను నేను. ముప్పై తొమ్మిది అడ్డము తలా కొన్ని ఇవ్వడం. ముప్పై ఐదు నిలువు చూద్దాము. ముప్పై ఐదు నిలువు మధ్యలో సున్నా లోపంతో కొయ్యను కోసే పరికరం. కొయ్యను కోసే పరికరం అంటే రంపం. సున్నా తీసేస్తే ఇక్కడ రపం అని వస్తుంది, రపం. ఇప్పుడు ముప్పై తొమ్మిది అడ్డము తలా కొన్ని ఇవ్వడం అంటే పందేరం పందేరం. నలభై నిలువు దొరసాని అంటే దేవేరి దేవేరి. నలభై నాలుగు అడ్డము వెల. వెల అంటే ఇక్కడ రేటు. నలభై నాలుగు నిలువు ఇవాళ కాదా ఇవాళ కాదా మానభంగమ అంటే రేపా.
రేప. నలభై ఒకటి నిలువు కృష్ణుడికి ఇష్టమైనవి అటుకులు. అటుకులు. నలభై ఎనిమిది అడ్డము పోపులోకి ఆకు కరివేపాకు. నలభై ఎనిమిది నిలువు చూసి ప్రసవించి కని. నలభై తొమ్మిది నిలువు చారుడు వేగు. యాభై అడ్డము తల్లి జనని. జనని. ఇరవై ఎనిమిది అడ్డము అడ్డము ఇరవైతో చీర. అడ్డము ఇరవై కోని వచ్చింది, చీర అంటే కోక. అడ్డము ముప్పై రెండు అడ్డము ఇరవైతో అడవి. అడ్డము ఇరవై కోని వచ్చింది, అడవి అంటే కోన. కోన. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you thank you for watching. Please subscribe to my channel.